హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నైవేద్యంగా సమర్పించే లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని thambittu అంటారండి. ఈ లడ్డూలని కర్ణాటక సైడ్ ఎక్కువగా చేస్తారండి. మన సైడ్ చేయడం చాలా తక్కువ. ఈ లడ్డూలు మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోతుంది. మరి ఇంత రుచికరమైన ఈ లడ్డూలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి పాత్ర పెట్టుకొని అరకప్పు బియ్యం వేసి స్టవ్ని స్లిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలండి. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాత్రలో అరకప్పు పల్లీలను వేసి వీటిని కూడా స్టవ్ని స్లిమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు టీ స్పూన్ల నువ్వులు వేసి వేయించుకోవాలండి. ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక పాత్ర తీసుకొని ఇందులో అరకప్పు తురిమిన బెల్లం, అలాగే అరకప్పు నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మరొక పాత్రలోకి చెత్త రాళ్ళు లేకుండా వడకట్టుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగించుకొని రెండు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. సిరప్ని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించి చల్లార్చిన బియ్యంని వేసుకోవాలి. మీ దగ్గర పుట్నాలు ఉంటే అవి కూడా పావు కప్పు వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేవు కాబట్టి నేను వేయట్లేను. మంచి ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలు, అలాగే మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని సగం వేసుకోవాలి. మిగతా సగం పల్లీలని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పాత్రలోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పావు కప్పు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ కానీ తురుము కానీ వేసుకోవచ్చు. అలాగే ఇంతకుముందు సగం పల్లీలు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి కలపాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వేడిగా ఉన్న బెల్లం సిరప్ని వేసి కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి ఈ సిరప్ని వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా బెల్లం సిరప్ని వేసుకుంటూ ఇలా లడ్డూల్లా చుట్టుకుంటూ ఉండాలి. ఇదే విధంగా మిగతా లడ్డూలన్నీ కూడా మనకు నచ్చిన సైజులో చుట్టుకోవాలి. అంతే అండి. ఈ లడ్డూలని పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారండి, చాలా ఇష్టంగా తింటారు.
ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు, దానికి గల కారణాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.